మనం చేసే ప్రతి పనికి, ప్రతి ఆలోచనకి, చివరికి మన గుండె కొట్టుకోవడానికి కూడా ఎనర్జీ కావాలి కదా. మరి శక్తి అంతా మనకెక్కడ్నుంచొస్తుందబ్బా అంటే, మనం తిన్న ఆహారం ఒక అద్భుతమైన శక్తిగా ఎలా మారుతుందో ఆ కథేంటో ఈరోజు చూద్దాం. ఆలోచించండి, మనం తినే ఒక యాపిల్ ముక్క మనం చేసే ఒక పనిగా ఎలా మారిపోతుంది? ఈ ప్రశ్న వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనుక మన శరీరంలో జరిగే ఒక అద్భుతమైన కెమిస్ట్రీ దాగుంది. సరే, మరి ఆహారమనే ఇంధనాన్ని మనం వాడుకునే శక్తిగా మార్చే ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టేద్దామా? ఈ మొత్తం ఎనర్జీ ఫ్యాక్టరీలో ఇద్దరు మేజర్ ప్లేయర్స్ ఉన్నారన్నమాట. మొదటిది మన జీర్ణ వ్యవస్థ. ఇది ఒక హైటెక్ రిఫైనరీ లాంటిది. ఆహారాన్ని ముడిసరుకుగా తీసుకుని దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొడుతుంది. ఇక రెండవది శ్వాస వ్యవస్థ. ఇది మన శరీరమనే ఇంజిన్కు గాలిని అందించే ఎయిర్ ఇంటేక్ లాంటిది. ఈ రెండు కలిస్తేనే మన బాడీలో శక్తి అనే అద్భుతం జరుగుతుంది. ముందుగా మనం తిన్న ఆహారం ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. చూడండి, జీర్ణక్రియ అనేది ఒక పెద్ద అసెంబ్లీ లైన్ లాంటిది. మనం తిన్న ముద్ద నుంచి మన ఒంట్లోని ప్రతి కణం వాడుకునేంత చిన్న చిన్న అణువులుగా అది ఎలా మారుతుందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ అసెంబ్లీ లైన్లో ఫస్ట్ స్టాప్ మన నోరే. ఇక్కడ ఒకేసారి రెండు పనులు జరుగుతాయి. ఒకటి, మన దంతాలు ఆహారాన్ని మెకానికల్గా ముక్కలు చేస్తాయి. అదే టైంలో మన లాలాజలంలో ఉండే ఎంజైమ్స్ అనే రసాయన కత్తర్లు ఆహారంలోని సంక్లిష్టమైన అణువులను కత్తిరించడం మొదలుపెడతాయి. మన గొంతులో ఆహారం, గాలి ఈ రెండూ ప్రయాణించడానికి ఒకే దారి ఉంటుంది. మరి అవి కలవకుండా ఎలా? దీనికోసం మన బాడీలో ఒక అద్భుతమైన సిస్టమ్ ఉంది. మనం మామూలుగా ఉన్నప్పుడు, అంటే ఏమీ తిననప్పుడు, ఈ దారి శ్వాస తీసుకోవడానికి ఇలా తెరిచే ఉంటుంది. అయితే మనం ఆహారం మింగిన వెంటనే ఎపిగ్లోటిస్ అనే ఒక చిన్న ట్రాఫిక్ పోలీస్ రంగంలోకి దిగుతుంది. అది వెంటనే గాలి దారిని క్షణకాలం పాటు మూసేస్తుంది. దీనివల్ల ఆహారం పొరపాటున కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడుతుంది. ఇదంతా మనకు తెలియకుండానే రెప్పపాటులో జరిగిపోతుంది. అద్భుతం కదా! ఆహారం ఇప్పుడు కడుపు అనే ఒక పెద్ద మిక్సర్ గ్రైండర్లోకి చేరుకుంటుంది. ఇక్కడ చాలా పవర్ఫుల్ ఆమ్లాలు, ఎంజైములు కలిసి దాన్ని యాసిడ్ కైమ్ అనే ఒక చిక్కటి ద్రవంగా మార్చేస్తాయి. ఎందుకంటే తర్వాతి దశలో పోషకాలను గ్రహించాలంటే ఆహారం ఇలా లిక్విడ్ రూపంలో ఉండటం చాలా ముఖ్యం. ఓకే, ఇప్పటిదాకా జరిగిందంతా జస్ట్ ప్రిపరేషన్ మాత్రమే. అసలు మ్యాజిక్ అంతా జరిగేదే ఇక్కడే, చిన్న ప్రేగులో. మనం తిన్న ఆహారంలోంచి దాదాపు అన్ని పోషకాలు మన రక్తంలోకి వెళ్లేది ఇక్కడే. మరి దీని పొడవెంతో తెలుసా? ఊహించండి, అక్షరాల ఆరు మీటర్లు. అంటే ఓ జిరాఫీ కన్నా పొడగన్మాట. మన కడుపులో అంత పొడవు ఎలా ఉందో కదా! ఇంత పొడవు ఎందుకుండాలి? సింపుల్, పోషకాలను గ్రహించడానికి వీలైనంత ఎక్కువ ప్లేస్ కావాలి. అంటే సర్ఫేస్ ఏరియా అనమాట.
ఒక టవల్ను ముడతల లేకుండా పరిస్తేనే కదా ఎక్కువ నీటిని పీల్చుకుంటుంది. అలాగే ప్రేగు గోడల ఉపరితల వైశాల్యం ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ పోషకాలను అది గ్రహించగలదు. మరి అంత సర్ఫేస్ ఏరియా ఎలా వస్తుంది? దానికో ట్రిక్కుంది. ప్రేగు లోపలి గోడలు స్మూత్గా ఉండవు. వాటిపై విల్లీ అని పిలిచే లక్షలాది చిన్న చిన్న వేళ్లలాంటి మడతలుంటాయి. ఈ మడతల వల్లే ప్రేగుల సర్ఫేస్ ఏరియా కొన్ని వందల రెట్లు పెరిగిపోతుంది. ఈ విల్లి అంత చిన్నవంటే వాటి సైజు కేవలం అర మిల్లీమీటర్ మాత్రమే. కాని ఈ చిన్న చిన్న నిర్మాణాల ద్వారానే జీర్ణమైన పోషకాలన్నీ మన రక్త ప్రవాహంలోకి చేరతాయి. ఇక్కడి నుండే మన శరీరంలోని ప్రతి ఒక్క కణానికి ఇంధనం సప్లై అవుతోందన్నమాట. రైట్, ఆహారం నుంచి పోషకాలను సేకరించాం. అంటే ఇంధనం రెడీగా ఉంది. కాని ఇంధనముంటే సరిపోదు కదా, దాన్ని మండించటానికి నిప్పు కూడా కావాలి. మన శరీరంలో ఆ నిప్పులాంటిదే ఆక్సిజన్. సో ఇప్పుడు కథలోని రెండో భాగానికి వెళ్దాం. అదే శ్వాస వ్యవస్థ. సింపుల్గా చెప్పాలంటే మన కణాలకు ఆహారం నుంచి శక్తిని బయటకు తీయాలంటే ఆక్సిజన్ తప్పనిసరి. ఆక్సిజన్ అనే నిప్పు లేకుండా మనం ఇంత కష్టపడి సేకరించిన పోషకాలన్నీ వేస్టే అన్నమాట. మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు గాలి ముక్కులోంచి స్టార్టయ్యి గొంతు ద్వారా వాయునాళంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ్నించి ఊపిరితిత్తుల లోపల ఉండే చిన్న చిన్న గాలిగదుల వరకు ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణం మొత్తం సెకను కన్నా తక్కువ టైంలోనే జరిగిపోతుంది. మన లంగ్స్కి ఒక ఇన్బిల్ట్ ఎయిర్ ప్యూరిఫైయర్ సిస్టమ్ కూడా ఉంది. మనం పీల్చే గాలిదారిలో సీలియా అనే సూక్ష్మ వెంట్రుకలు ఉంటాయి. ఇవి అక్కడ ఉండే శ్లేష్మంతో కలిసి గాలిలోని దుమ్ము, ధూళి ఇంకా క్రిములను పట్టుకుని మన లంగ్స్ని క్లీన్గా, హెల్దీగా ఉంచుతాయి. ఇప్పుడు కథ క్లైమాక్స్కి వచ్చింది. ఇంధనం, నిప్పు కలిసే టైం. అంటే జీర్ణ వ్యవస్థ నుంచి వచ్చిన పోషకాలు, శ్వాస వ్యవస్థ నుంచి వచ్చిన ఆక్సిజన్, ఈ రెండూ కలిసే ఆ అద్భుతమైన ప్రదేశానికి ఇప్పుడు మనం చేరుకున్నాం. మన ఊపిరితిత్తులు అంటే కేవలం గాలి నింపిన బెలూన్లు కాదు. అవి ఒక చెట్టు కొమ్మల్లా విస్తరించి ఉన్న వేలాది గొట్టాల నెట్వర్క్. ఈ కొమ్మల చివర్లో ఉండే చిన్న చిన్న గాలి సంచులలోనే అసలు మ్యాజిక్ అంతా జరుగుతోంది. ఈ సూక్ష్మమైన గాలి సంచులను ఆల్వియోలీ అంటారు. ప్రతి ఆల్వియోలస్ చుట్టూ ఒక పల్చటి రక్తనాళాల వల అల్లుకుని ఉంటుంది. ఎంత పల్చగా అంటే ఇక్కడ గాలికి రక్తానికి మధ్య దూరం ఒకే ఒక కణం మందం కన్నా తక్కువ. ఇక్కడ ఒక సూపర్ ఫాస్ట్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. మనం పీల్చిన గాలిలోని ఆక్సిజన్ టక్కున రక్తంలోకి దూకుతుంది. అదే సమయంలో రక్తంలోని వ్యర్థ పదార్థమైన కార్బన్ డయాక్సైడ్ గాలిలోకి వచ్చి మనం వదిలే శ్వాసలో కలిసి బయటకు వెళ్ళిపోతుంది. సరే, ఆక్సిజన్ రక్తంలోకైతే వచ్చేసింది. మరి అక్కడ్నుంచి మన శరీరంలో ఉన్న కోట్లాది కణాల దగ్గరికి దాన్ని ఎవరు తీసుకెళ్తారు?
ఆ డెలివరీ బాధ్యత తీసుకునేదే హీమోగ్లోబిన్. ఇదొక ప్రోటీన్ అన్నమాట. మన శరీరంలో ఒక super fast oxygen delivery service లాంటిది. ఎప్పుడైతే ఈ హీమోగ్లోబిన్ ఆక్సిజన్ను పట్టుకుంటుందో, మన రక్తం మంచి బ్రైట్ రెడ్ కలర్లోకి మారిపోతుంది. మనం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండానే ఈ రెండు సంక్లిష్టమైన వ్యవస్థలు ఒకదానితో ఒకటి కలిసి ఒక అద్భుతమైన సంగీతంలా ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తాయో కదా! ఇప్పుడు దాని గురించే చూద్దాం. అంతిమంగా మనం తినే ఆహారం ఇంధనంగా, మనం పీల్చే గాలి దాన్ని మండించే అగ్నిగా మారి మనం జీవించడానికి కావలసిన శక్తిని అందిస్తాయి. ఇది మనం మేల్కొని ఉన్నా నిద్రపోతున్నా ప్రతి క్షణం జరుగుతూనే ఉండే ఒక అద్భుతమైన ప్రక్రియ. చూశారుగా, జీర్ణక్రియ, శ్వాసక్రియ ఇవి మన శరీరంలో నిరంతరం జరిగే అద్భుతమైన సంగీతంలో కేవలం రెండు స్వరాలు మాత్రమే. మరి ఈ క్షణంలో మనకు తెలియకుండానే మనలో ఇంకా ఏ ఏ కనిపించని అద్భుతాలు జరుగుతున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా?